JLTV seven news కి స్వాగతం. గత మూడు సంవత్సరాలుగా telangana దండోరా ఆధ్వర్యంలో జాతి ప్రయోజనాల కొరకు ఎన్నో కార్యక్రమాలు చేశామని telangana దండోరా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు దొమ్మాటి శివకుమార్ మాదిగ అన్నారు. Secunderabad నియోజకవర్గంలోని లాలగూడలో telangana దండోరా Hyderabad జిల్లా మహిళా అధ్యక్షురాలు నాగమణి ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవం, రమాబాయి జయంతి వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న సందర్భంగా స్థానిక పెద్ద మనుషులను శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా telangana దండోరా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు దొమ్మాటి శివకుమార్ మాదిగ, స్టేట్ కోఆర్డినేటర్ మీసాల ఎల్లేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ telangana దండోరా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మాత రమాబాయి అంబేద్కర్ నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. మూడు దశాబ్దాల కల సాకారమైనందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ఎస్సీ వర్గీకరణ sub committee co chairman Damodar Raja నరసింహకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణపై సోమవారం నాడు తుది తీర్పు ఉంది అని మాదిగ మాదిగ ఉపకులానికి పది శాతం రిజర్వేషన్ రాబోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో telangana దండోరా Hyderabad జిల్లా అధ్యక్షురాలు నాగమణి, telangana దండోరా నాయకులు అనిల్, చందు, నరేష్, రాఘవేంద్ర, స్థానిక మహిళలు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో అన్ని దేశాల కంటే మన భారత రాజ్యాంగం చాలా దృఢమైనది. రాజ్యాంగం రావడానికి సహకరించిన మాత రమాబాయి గారికి మనందరము శిరస్సు వంచి నమస్ నమస్కారం చేయాల్సిన అవసరం ఉంది. మరియు ఆమె జయంతి రోజే telangana దండోర సంఘాన్ని ఆవిర్భవించి గత మూడు సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేస్తూ ఈ రోజు నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్న మా దండోర నాయకులకు, మాదిగ జాతి అందరికీ ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు telangana దండోర వ్యవస్థాపక అధ్యక్షులు మీసాల రామన్న గారి ఆదేశాల మేరకు దొమ్మాటి శివకుమార్ మాదిగ గారు ఆ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చిన మా అక్క అక్కలకు, అన్నలకు, పెద్దలకు అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఈరోజు ముప్పై సంవత్సరాల కల సహకారం అయింది. మరి అదే విధంగా telangana దండోరా మూడు సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు చేస్తూ ఈరోజు telangana రాష్ట్రంలోనే ఎస్సీ వర్గీకరణ సాధించే వరకు కూడా telangana దండోరా అనేక కార్యక్రమాలు చేసింది. సంక్షేమ హాస్టళ్ల విషయంలో కావచ్చు, దళిత బంధు విషయంలో కావచ్చు, డబుల్ బెడ్రూమ్ల విషయంలో కావచ్చు, అనేక కార్యక్రమాల్లో telangana దండోరా నాయకులు ముందుండి పోరాటం చేసినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. యాభై తొమ్మిది కులాలలో రిజర్వేషన్ ఫలాలు అందరూ దక్కాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేశారు. ఈరోజు మాలలు, మాదిగలు, ఉపకులు అందరం కలిసి అన్నదమ్ముళ్ళగా కలిసి ఉండాల్సి ఉండాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.
నా పేరు దొమ్మాటి శివకుమార్, telangana దండోర రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు నార్త్ లాలాగూడ ఇందిరానగర్ కాలనీలో ఈ యొక్క telangana దండోర ఆవిర్భావ దినోత్సవం ఫిబ్రవరి ఏడవ తారీఖున ఆవిర్భవించింది. ఈ సంవత్సరంతో నాలుగో సంవత్సరంలోకి మేము అడుగు పెడుతున్నాము. అదేవిధంగా మన అంబేద్కర్ సతీమణి అయినటువంటి రమాబాయి అంబేద్కర్ గారి జన్మదినం ఈరోజు కాబట్టి ఈ రోజే మా telangana దండోర ఆవిర్భవించింది కాబట్టి మేము చాలా సంతోషిస్తున్నాము. వ్యవస్థాపక అధ్యక్షులు మీసాల రామన్న ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఈ ఆవిర్భావం దినోత్సవం జరుపుకుంటూ కేక్ కట్ చేసి అదేవిధంగా పండ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టాము. అదేవిధంగా ఈరోజు మనందరికీ వర్గీకరణ ఏదైతే అంశం ఉందో ముప్పై సంవత్సరాల నుండి జరిగిన వర్గీకరణ అంశము నేటితోటి సమాప్తమైంది. అయితే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వర్గీకరణని ఆమోదించి మనందరికీ మేలు చేసిందని, అందరికీ సమాన వాటా, ఎవరు ఎంతమంది ఉన్నారో వాళ్ళకు సమాన వాటా పంచినందుకు ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క అంశం మీద ప్రధానంగా దామోదర రాజనరసింహ గారు ప్రధాన పాత్ర వహిస్తూ దీంట్లో కీలకంగా సుప్రీంకోర్టు నుండి ఏదైతే ఆదేశాలు ఉన్నాయో ఆ ఆదేశాలు తూచా తప్పకుండా పాటిస్తూ ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా అందరికీ సమన్వయం జరిగేటట్టు కింద వర్గాల నుండి పైన వర్గాల దాకా అందరికీ న్యాయం చేస్తూ కరెక్ట్గా ఈ వర్గీకరణ ఏబిసి జరిపించారు. కనుక రాబోయే రోజుల్లో మన పిల్లల అందరికీ కూడా విద్యలో కానీ, వైద్యం కానీ, రాజకీయ పరంగా అందరికీ ఎవరైతే సమాన వాటా ఉందో అందరికీ దక్కుతుందని ఈ యొక్క అవకాశం ఇంత గొప్ప ముప్పై సంవత్సరాల పోరాటం తర్వాత ఈరోజు ఆ కల నెరవేరింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందుతుంది. మన telangana రాష్ట్రంలోనే జరిగింది ఈ వర్గీకరణ. అందుకు మన రేవంత్ రెడ్డి గారికి, దామోదర నరసింహ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.